హలో అందరికీ. ఇప్పుడు నేను ఈ లక్ష్మికి, లక్ష్మి అందరూ లక్ష్మిలే అయిపోతున్నారు, అందరూ లక్ష్మిలే అవుతున్నారు. కానీ ఈ లక్ష్మి ఉరఫ్ పెరుగు పెద్దమ్మ, ఉరఫ్ పెంటపేకి, అయ్యో అప్పుడే రిలీవ్ చేసా పెంటపేకి అని. అయితే ఈమెకు ఒక పెద్ద అవార్డు ఇచ్చేద్దాం అనుకుంటున్నా. అవార్డు కార్యక్రమం కూడా నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. అయితే నాకు అందరి సజెషన్స్ కూడా కావాలా, అవార్డులు ఎట్లెట్లు ఇద్దాము అని. ఈమె నా మీద ఎవరో ఆ చాట్లో వాళ్ళు మాట్లాడుతుంటారు కదా లైవ్లో, అందులో ఎవరో నా గురించి oursmallworld అని నా ఛానల్ గురించి అంటే అది ఇది అట్లాంటి మాటలు మాట్లాడుతుంది. నేను ఏమోలే ఈమెను వదిలేసి నా వీడియోలు ఏదో చేసుకుంటంటే కాదు, ఆమె ఎంతసేపటికి ఆమె నోరు, ఆమె గబ్బు మైండ్ పిచ్చి పిచ్చిగా ఉంది. అయితే అందుకనే ఈమె నాకు డాక్టరేట్ కావాలనో కావాలనో అని తెగ ఉబలాట పడుతుంది, పైకి కిందికి ఎగురుతుంది. పోయి ఆ మొగుడో మరి ఆ మొగుడు ఎట్లయితే ఆ మొగుడో ఉన్నాడు కదా ఆమె తోటి ఉండేవాడు, వాడితో దగ్గర కూడా ఏడ్చింది. అదంతా నాకు తెలిసింది. అరే నాకు డాక్టరేట్ ఇవ్వాలా అని చాలా బాధపడిపోతుంది. సరేలే ఏముంది ముసలిదానికి ఒక డాక్టరేటేగా పడేసేది, పడేద్దాం అనుకున్నా. అయితే ఇప్పుడు నేను ఈ డాక్టరేట్ ఇద్దాం అనుకుని ఇంకా అమ్మ అందరూ ఆహ్వానితులే, అందరూ పాత బ్యాచ్ ఉంది కదా, పాత ఈ ముసలిదాన్ని పాత లక్ష్మిని పాత బ్యాచ్ ఉంది కదా, భజన బ్యాచ్, కొత్త భజన బ్యాచ్, అందరూ వచ్చేయండి, అందరూ వచ్చి భజన చేయొచ్చు ఆమెని, ఎందుకంటే ఆమెకి డాక్టరేట్ కదా ఇచ్చేది. అయితే ఎక్కడ పెడదాము వెన్యూ, వెన్యూ అంటే సభాస్థలం. సభాస్థలం ఎక్కడ పెడదామంటే ఎక్కడ నర్సరావుపేటలో వాళ్ళ ఇంటి దగ్గరన, లేకపోతే లేకపోతే నర్సరావుపేటలో వాళ్ళ ఇంటి దగ్గర పెడితే కనుక గుట్టు రట్టయిపోయింది కదా, ఆమె మొత్తం హిస్టరీ అంతా తెలిసిపోయింది అందరు వస్తే. అందుకని లేకపోతే మైసూర్లో పీపీ చెర్రి శతాక్షి వాళ్ళ ఇంటి ఎదురుగా పెడదామా, ఎందుకంటే ఆమె అయితే ఆమె కదా ఈ ఎవరు ఈ లక్ష్మి పెరుగు పెద్దమ్మకి ఫేవరెట్ మనిషి ఆమె కదా, ఆమెను రోజు తలుచుకోకుండా ఉండలేదు కదా, ఆమె దేవర కదా ఈ పెరుగు పెద్దమ్మని ఆమెకి ప్రతి క్షణం అనుక్షణం తలుచుకోకుండా ఉండలేదు. కాబట్టి ఆమెను రోజు తలుచుకుంటుంది అన్నమాట పీపీని. కాబట్టి ఆమె ఇంటి ఎదురుగా ఇద్దామా, ఎక్కడిస్తే బాగుంటుందా అని. ఎందుకంటే ఈమె ఏడుస్తూ ఉంది, నాకు డాక్టరేట్ ఇయ్యాలా ఇయ్యాలా నేను ఎంతో పోరాటం చేశా అని. ఏం పోరాటం చేసిందో ఏం సాధించిందో అది ఎవరికి తెలుసు, ఆ భజన బ్యాచ్ వాళ్ళకే తెలవాల, ప్రజెంట్ భజన బ్యాచ్ వాళ్ళకి. అయితే ఇప్పుడు ఈ ఈ ఏది దీన్ని ఉంటుంది కదా, ఇప్పుడు ఈ సభా కార్యక్రమం ఉంది కదా, ఆమెకి డాక్టరేట్ ఇవ్వాలా, ఆమెకి బిరుదు ఇవ్వాలా. కాబట్టి బిరుదు అయితే ఆల్రెడీగా నేను పెట్టేసాను కదా పెంటపేకి అని, ఆమె నోరు పెంట కాబట్టి పెంటపేకి అని గౌరవార్థంగా పెంటపేకి అనే బిరుదు ప్రదానోత్సవం చేసుకుంటా ఆమెకి ఇది చేద్దాం. ఏది ఒక శాలవా కప్పేసి, శాలవా ఎందుకు ఇవాళ రేపు that is మంచిగా లేదు. కాకపోతే ఈమెకి ఈ బూతు బూతు డాక్టరేట్ అయితే తప్పకుండా ఇస్తాం, పెంటపేకి అని కూడా ఇచ్చేస్తాం బిరుదు. బూతు డాక్టరేటు పెంటపేకి అని బిరుదులు అయితే రెండు వస్తాయి. తర్వాత ఈమెకి అసలు ఫస్ట్ ఆ బూతు డాక్టరేట్ అనేది ఎవరిస్తారు, ఎవరి చేత ఇప్పిస్తే బాగుంటుంది, అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సన్మానం చేసే కార్యక్రమం అంతా నాకు మీ అందరి సహాయం కావాలి. ఎందుకంటే ఎంతోమంది ఆమెకి విరుద్ధులు ఉన్నారు, విరుద్ధంగా ఉన్నారు, ఆమెను తిట్టే వాళ్ళు ఉన్నారు, ఆమెను ప్రై భజన చేసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. కాబట్టి నాకు అందరి ఏమంటారు, అందరి ఆలోచనలు, అందరి మా ఏముంది ఎట్లా చేస్తే బాగుంటుంది అని అందరి పాయింట్లు ఉంటాయి కదా, అవన్నీ నాకు ఇప్పుడు ఆ తెలుగులో రావట్లేదు. మీ కన్సిడరేషన్స్ మొత్తం నాకు కావాలన్నమాట. ఎట్లా బ ఇది చేద్దాం, ఎట్లా సన్మానిద్దాం. ఫస్ట్ సన్మానించి అందరికంటే పెద్దదంట కదా ఎవరు, హండ్రెడ్ రూపీస్ నోట్. అదే హండ్రెడ్ రూపీస్ నోట్ మీకు మీకు తెలుసు కదా. ఎవరన్నా అడుగుతున్నారా? అయ్యో చాలా close near dear close friend కదా, హస్బెండ్ లేకపోతే ఈమెతోటే కదా సగం గడిపేది. ఎవరు? హండ్రెడ్ రూపీస్ నోటు, వంద నమ్మ, ఆ వంద నమ్మ, వందే కదా నమ్మ, వంద నమ్మ ఫస్ట్ చెప్పు తీసుకొని కొట్టింది, లేకపోతే పెరుగు పచ్చడి. అది ఫస్ట్ ఆహ్వానించేయగానే ఆమె స్టేజ్ మీదకి రాగానే ఆ ఫస్ట్ పడేది పీపీ వేస్తుంది ఆ చెప్పు, లేకపోతే వందనమ్మ వేసిద్ది ఆ చెప్పు తీసుకొని కొట్టేది. అయితే ఇప్పుడే నాకు ఒక రిక్వెస్ట్ వచ్చింది, ఎక్కడి నుంచి అదే ఇప్పుడే వచ్చేసింది రిక్వెస్ట్. రిక్వెస్ట్ ఇంకొంచెం సేపు అయ్యాక ఆ రిక్వెస్ట్ గురించి కూడా చెప్తా. కాబట్టి నెక్స్ట్ ఎవరెవరు ఏమేం కార్యక్రమంలో, ఈ కార్యక్రమంలో ఎవరెవరు ఏం చేస్తే బాగుంది. ముందు వెన్యూ అంటే, వెన్యూ అంటే ఉండే అదే ఈ సభ ఎక్కడ జరిపిస్తావు, ఎక్కడ నర్సరావుపేటలోనా లేకపోతే పీపీ ఇంటి ఎదురుగా మైసూర్లోనా. అది ఎందుకంటే ఆమెకి పీపీ అంటే చాలా ఇష్టం కాబట్టి అదొకటి నేను ఆల్రెడీ చెప్పేశాను. రెండోది వచ్చేసి ఈ గౌరవ డాక్టరేట్ అని ప్రధానం ఫస్ట్ చేసేది ఎవరు, ఒక చెప్పుతోటి. ఎందుకంటే ఆ బూతు మనం తిట్టకూడదు కదా, ఒక్కటేసి అది వందనమ్మ వేసిద్దా లేకపోతే ఇంకొక అమ్మ వేసిద్దా, మరి ఏ అమ్మ వేసిద్దో. ఇప్పుడు భజన బ్యాచ్ వాళ్ళు వేస్తారా లేకపోతే ఎక్స్ భజన బ్యాచ్ అంటే పోయినసారి ఉన్నారు కదా భజన బ్యాచ్ వాళ్ళు కొడతారా అనేది అది తర్వాత. ఇంకా రాతలు ఉన్నాయి కదా, అబ్బా బూతుల రాత, ఆ బూతు రాత అంతా షిరిడి, షిరిడికి అని ఇద్దరు కూర్చొని బూతు రాతలు బాగానే రాసుకోగలరు కదా. ఆ బూతు నాకు ఎస్సే రాశారు కదా, బూత్ ఎస్సే, అట్లాంటి బూత్ ఎస్సే రాసి ఆ బూత్ ఎస్సే కూడా వాడు షిరిడియే చదువుతాడు. ఎందుకంటే మనం చదవలేము ఆ బూత్ ఎస్సే, అంత బూత్ ఎస్సేలు అంత బూతు నోట్లో నుంచి అంత పెంట ఆ ఫ్యామిలీయే చేయగలదు. కాబట్టి షిరిడి ఆ బూతు ఎస్సే చదువుతాడు అనమాట. ఆ బూతు ఎస్సే షిరిడి చేత చదివించాక ఇప్పుడు ఆ రిక్వెస్ట్ గురించి మాట్లాడతాం. ఇప్పుడు ఎవరంటే ముందు నేనే చెయ్యాలా, ముందు చెప్పు దెబ్బ నేనే వెయ్యాలా అంటుంది ఎవరు, ఎవరంటే ముస్కాన్ అనే ఆమంట. ముస్కాన్ ఇప్పుడే రిక్వెస్ట్ వచ్చేసింది. నేనే ముందు ముసల్దాన్ని ముందు చెప్పు దెబ్బ నాదే పడాలా, అది ఒక ముందు ముద్దులాగా ఉంటుంది దానికి, అందుకే అనంది. అందుకే నేనేమన్నా సరేలే నువ్వే చూసుకో, ముందు చెప్పు దెబ్బ నువ్వేస్తావా లేకపోతే హండ్రెడ్ నోట్ వేసిద్దా అని, వంద నోట్లు వందనమ్మ హండ్రెడ్ నోట్ వేసిద్దా లేకపోతే నువ్వేస్తావా అని అనుకుంటున్నా. ఈ ఇంత అయ్యాక ఇంకా ఆమె గురించి చదివేది ఎవరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా? పూర్వ విద్యార్థులు ఉన్నారు కదా, ఆమె స్కూల్ భజన బ్యాచ్, ఆమె స్కూల్ విద్యార్థులు పూర్వ విద్యార్థులు వాళ్ళు చదువుతారా అదంతా చదివేది, లేకపోతే షిరిడి చదువుతుడా షిరిడి చదువుతున్నా లేకపోతే షిరిడి ముందుకు వస్తున్నా, లేకపోతే బ్యాక్గ్రౌండ్లో నేనున్నా నేను బ్యాక్గ్రౌండ్లోనే ఉంటా, నేనైతే రాసిస్తా, ఎవరో చదవండి అని అంటే ఎవరు వచ్చి చదువుతారు అది? ఆ బూతులన్నీ చదివే అంత నోరు ఎవరికి ఉంది? అంత గబ్బు బూతులు వాళ్ళిద్దరు కూర్చొని రాయగలరు ఆ బూతులన్నీ. కానీ ఆ బూతులు అంత చదివే అంత ధైర్యము, అంత కెపాసిటీ, అంత గుండె ధైర్యం ఎవరికి ఉంది? మంచోళ్ళు అందరూ అందరూ ఏమనుకుంటారు, ఇట్లాంటి బూతులు చదివితే కనుక మా పిల్లలు పాడవుతారు ఎందుకు అనుకుంటారు. మరి ఏమన్నా అరుణ్ కుమార్ అని ఒక ఆయన ఛానల్ ఉంది కదా ఆయన, లేకపోతే ఎవరో మొన్న ఒక ఆయన నేను డాక్టర్ని అనేసి వచ్చిండు కదా, నేను డాక్టర్ని అమ్మ అమ్మ అనుకుంటా. అసలు ఏమన్నా అమ్మ అనే లెవెల్ అయినా ఉందా? ఈ పెరుగు పెద్దమ్మ అంటే అమ్మ అనే లెవెల్ అయినా ఉందా నోటికి? ఆ నోరు చూస్తే, ఆ నోరు ఆ బూతులు చూస్తే ఆ అమ్మ అన్న లెవెల్కి ఇచ్చే అంత ఆ లెవెల్ వాల్యూ అన్నా ఉందా ఆమెకి? ఏం మాట్లాడతారు? అందుకే అందరు వెళ్ళిపోతున్నారు. ఏంటి ఎవరు రాలేదు ఎవరు రాలేదంటే ఎవరు ఇష్టపడతారు? ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వింటారేమో, తర్వాత ఎవరు అందరూ మంచోళ్ళు, అందరూ సంస్కారం ఉన్నోళ్ళు. ఇప్పుడు భజన బ్యాచ్ కానీ పోయినసారి భజన బ్యాచ్ కానీ ఒకసారి వింటారు, రెండు సార్లు వింటారు, మూడు సార్లు వింటారు. తర్వాత ఏమనిపిస్తుంది, ఏంది ఇట్లా తిడుతుంది మా జనాలని అనిపిస్తుంది. అదే అనిపిస్తుంది అందరికీ, మరీ ఇంత పిచ్చిగా తిట్టాలన్న ఒక వ్యక్తిని అనిపిస్తుంది అనమాట. ఆమెనే మొగుడు, ఆమె ఉంచుకున్నాడు, ఆమె ఇది, ఎందుకు అట్లాంటి మాటలు నీకు లేదా? నీ హెడ్ నీ బ్యాక్ సైడ్ ఒక్కసారి తిరిగి చూసుకోవద్దు? నీ వెనక పక్క ఎంత పెద్దగా ఉంది, ఆ గొయ్యి ఎంత ఏమేముంది ఆ గోతిలో, ఇవన్నీ చూసుకోదు. ఎంతసేపటికి ముందు కూర్చొని నోరుంది ముందు కూర్చొని వాగుతూ ఉంటే ఇంకా జనాలు కొంతమంది ఉన్నారు భజనా బ్యాచ్లు, ఎవరెవరో చదువుకున్న భజనా బ్యాచ్లు, చదువుకున్న భజనా బ్యాచ్లు కూడా బయలుదేరారు. చదువుకున్నాం మేము, డాక్టరేట్ బుద్ధి లేదు, వీళ్ళు డాక్టర్లేనా? వీళ్ళకి డాక్టరేట్ ఎట్లా ఇచ్చింది అసలు? ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వీళ్ళకి బుర్ర లేకుండా ఇట్లాంటి డాక్టరేట్ ఎట్లా ఇచ్చింది? ఏదో కూర్చొని పుస్తకాలు చదివితే కాదు, విద్యతో పాటు విజ్ఞానం కూడా రావాలా. ఏంది ఇంత చెత్తగా తిట్టడం ఏంది అని. సరే ఆమె ఏదో ఆమె ఏంది దాన్ని ఏమంటారు, ఆమె డైట్ గీటు ఫేక్ అంతా అది చేస్తుంది ఇట్లా చేస్తుంది అంటే ఆమెకి బతుకు తెరుగు అనేది కావాలి. మీ డాక్టర్లు ఆమె కూడా కొన్ని ఫేకే చేస్తారు కదా.
కొన్ని అవసరం లేని యాంటీబయాటిక్స్ ఎందుకు ఇస్తారు? అదే వేరే వెస్టర్న్ వరల్డ్లో అసలు యాంటీబయాటిక్స్ ఇవ్వద్దు, యాంటీబయాటిక్స్ ఇవ్వకుండా శరీరానికి ఉంటుంది దాని మెకానిజం ఇమ్యూనిటీ తోటి అదే తగ్గిద్ది అని అనుకుంటారు. కానీ మీరు పేషెంట్లు రాగానే ఫస్ట్ మీరు ఇచ్చేది యాంటీబయాటిక్ ఎందుకు ఇస్తారు? వెస్టర్న్ వరల్డ్లో అట్లా ఇయ్యరు కదా యాంటీబయాటిక్, యాంటీబయాటిక్ ఇయ్యరు. యాంటీబయాటిక్ని చాలా చూసి చూసి ఇస్తారు. ఇక్కడ ఇండియాలో ఏమన్నా అయితే వెంటనే యుఎస్కి, యూరప్ అనో లేకపోతే యూకే అనో పోతారు కదా జనాలు. మరి అక్కడికి పోయిన వాళ్ళకి వాళ్ళకి యాంటీబయాటిక్ ఉండదు. ఇక్కడ కూర్చొని పిప్పర్మెంట్లలాగా మీరు గోళీలు రాసి, వాడు మెడికల్ రిప్రజెంటేటివ్ వస్తే కనుక ఇష్టం వచ్చినట్టు ఇన్ని అన్ని మందులు రాసి, ఎందుకంటే వాడు ఆ మెడికల్ షాప్ కూడా మీరే రన్ చేస్తారు కదా, మీకు పర్సంటేజ్ ఉంటుంది కదా. ఏ డాక్టర్లు మేము అంత శుద్ధ పూసలో, మేమంత మహామనుషులం అంటే నీ వెనక కూడా హోల్ ఉంటుంది, డాక్టర్ వెనక కూడా. The good doctor లాగా మీరు ఉంటున్నారా? ఆడెవడో డాక్టర్ అంట, నేను మెడికల్ ఏదో రాసి మెడికల్ అనుకుంటా వచ్చిండు దీంట్లోకి, ఏది లైవ్లోకి. నాకు వాడు మాట్లాడినప్పుడే అనిపించింది, ఓ వీడేం శుద్ధ పూస, ఆమె ఫేక్ అమ్మ, ఆమె డాక్టరేట్ ఫేకు, ఆమె అది ఇది అంటే she is fake. ఆమె కూడా బతుకు తెరువు కోసం ఆమె వచ్చింది, ఆమెను అందరం అంటున్నాం, she not a genuine person. కానీ నువ్వు ఒక డాక్టర్ అయ్యి ఉండి ఒక రెస్పెక్ట్ రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి ఇట్లాంటి ఫేక్ వీడియోలలో, ఇట్లాంటి ముసల్దాని నాన్ సెన్స్ వీడియోలలోకి వచ్చేసి నేను ఏందో చెప్తా అంటే what she can understand? ఏం చెప్తున్నావు, ఏం అర్థమైద్ది ఆమెకి? అవును అవును బాబు గౌతము, అవును అవును అంటే ఆయన గౌతము, నువ్వు do you have any brain on in your skull? నాకు అదే అర్థం కావట్లేదు. నువ్వు డాక్టర్ అయితే నువ్వు ఎట్లా ఇట్లనా ఇట్లాంటి వాళ్ళ చాట్లోకా వచ్చేది? ఇంకా యుఎస్లో కూర్చున్నారు కొందరు మహాతల్లులు, మహాతండ్రులట, మహా మేమేందో వస్తామంటే వాళ్ళు ఏముంది, వాళ్ళకేం పని లేదు. ఇప్పుడు యుఎస్లో వెనకట ఓ యుఎస్ అంటే ఓ యుఎస్లో ఉన్నారనుకుంటున్నారు. ఇప్పుడు యుఎస్ అంటే ఏముంది, గరీబోళ్ళు, ఒక ఇల్లు ఉంటుంది, దానికి మోటగేజ్ కట్టుకుంటూ కూర్చోవాలా, ఇంకంతే. కారు ఉంటే కారుకి పేడ్ ఆఫ్ కారు ఉండదు, ఇల్లు కా పేడ్ ఆఫ్ ఉండదు, అంత కట్టుకుంటే వచ్చిన సంపాదించింది ట్యాక్సులకు కట్టుకుంటా. ఇంక ఇది ఏమన్నా మనసు కొంచెం బాధగా ఉంటే వచ్చి ఇట్లాంటి గబ్బు మండలు, సారీ అట్లాంటివి అనకూడదు, ఇట్లాంటివి ఉంటాయి కదా గబ్బు, ఆడ కూర్చొని పొద్దు గూకులు మందిని తిట్టుకుంటా, మందిని ఎంతసేపటికి తిడదామా, మందిని తిడదామా అంటే అసలు ఆ పీపీ నేను కేరే చేయట్లేదు. సరే ఇప్పుడు పీపీ గురించే మాట్లాడుకుందాం. పీపీ నవ్వు పీపీ పెరుగు పచ్చడి అట్లా ఇట్లా ఏంటంటే నేను అన్నా, కాకపోతే ఆమె పరిస్థితి ఏంది, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఆమె సాక్కోవాలా, ఆమె ఫుడ్ కావాలా, ఆ పిల్లల్ని <coughs> ఆమెకి అకామిడేషన్ కావాలా, ఆమె లైఫ్ పోవాలా కదా, ఏదో ఒకటి చేస్తుంది.
నువ్వు పోవట్లేదా? నువ్వు వంద మెడికల్, నువ్వు యాంటీబయాటిక్స్, డాక్టర్లు యాంటీబయాటిక్స్ ఇన్ని రాస్తున్నారు, అవసరం ఉన్నా లేకపోయినా కూడా యాంటీబయాటిక్స్ రాస్తారు, అవసరం ఉన్నా లేకపోయినా గ్యాస్ట్రో ఇంటెస్టైన్ మెడిసిన్స్ కొన్ని అయితే అవసరం లేనివి కూడా రాస్తున్నారు. ఇంకోటి కొన్ని ఈ రాస్తారు, ఏ అంటే వాటిని ఏమంటారు, స్టెరాయిడ్స్, అవి అవసరం లేవు అయినా కూడా రాస్తుంటారు. ఎందుకంటే మీకు ఆ పక్కన మెడికల్ హాల్ మీదే కదా. కొంతమందికి అయితే అసలు ఏది ఏది బ్లడ్ టెస్టులు గిడ్ టెస్టులు కూడా కొన్ని అవసరం లేకపోయిన టెస్టులు కూడా మీరు రాస్తున్నారు, హెచ్ఐవి టెస్టులు అని అవన్నీ ఎందుకు రాస్తున్నారు? పేషెంట్కి హెచ్ఐవి లేకపోయినా కూడా మీరు ఎందుకు రాస్తున్నారు? ఎందుకంటే మీకు మనీ, at last you want money,
మీకు పర్సంటేజ్ మీకు రావాలి కదా, అంతే కదా, అందుకే మీరు ఇవన్నీ చేస్తారు.
ఎందుకు చదివారు మీరు డాక్టర్? డబ్బుల కోసమే కదా. ఫ్రీగా చేస్తున్నావా service? Are you doing free? ఎంతమందికి ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు అనేది డాక్టర్లు వచ్చి చూపించండి. చేస్తానికి లేదు, ఎందుకంటే మీరు అక్కడ డబ్బులు కట్టి చదివారు, మీ ఫీజు అన్న మీకు రావాలి కదా బ్యాక్. మీ పేరెంట్స్ మిమ్మల్ని అంత కష్టపడి చదివించారు, మీకు ఫీజులు కట్టి రేత్రి బావులు కష్టపడి, సో మీకు ఫీజులు మీకు రావాలి కదా. అట్లాంటప్పుడు మీరు ఇట్లాంటి పనులు ఏదో చేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. It's a common, it's the society, it's running. అప్పుడే జీవితం రన్ అయ్యిద్ది. ఆమె ఏమీ రాయట్లేదు, ఆమె చెప్తుంది నేను జ్యోతిష్యం అంటే ఆ ఇష్టం ఉన్న వాళ్ళం పోనీ, లేకపోతే మేము బో అని అంటే అయిపోయా. నువ్వైతే అట్లా కాదు కదా, నువ్వు రాసి మరి నువ్వు తిను, లేకపోతే నీకేమో అయ్యిద్దని చెప్తున్నావు కదా మరి. కాబట్టి నేను పీపీని లేదు, నేను ఆమెని మరి ఆమె ఓన్లీ ఆమెలో ఏంటంటే ఆమె ఎక్స్పోజింగ్ చేస్తుంది అంతవరకే. కానీ పెరుగు పచ్చడి చెర్రీ శతాక్షి ఛానల్లో she not telling any, వేరే వాళ్ళని ఏళ్ళు పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడట్లేదు, వేరే వాళ్ళది ఏమీ చేయట్లేదు. తను తన డబ్బు తన లైఫ్ అంతవరకే తను చూసుకుంటుంది, తన జీవితం అంతవరకే తను, వేరే వాళ్ళని ఏమీ అనట్లేదు, వేరే వాళ్ళ లైఫ్ని ఇన్వాల్వ్ కావట్లేదు, వేరే వాళ్ళని పిచ్చి బూతులు తిట్టట్లేదు. ఈ ముసలిది ఈ పేరు ఈ పెరుగు పెద్దమ్మనేమో ఎంతమందిని తిడుతుంది. ఎవరైనా పీపీకి సపోర్ట్గా అయ్యో అని అన్నారనుకో, వెంటనే నువ్వు సపోర్ట్ చేస్తావా? భజన చేయాలి ఎప్పుడు కూర్చొని ఎదురు కూర్చొని ఎవరు రాలేదు అందరు వస్తారు, నీకు భజన చేసుకుంటే డప్పులు కొట్టుకుంటే కూర్చోవాలన్నా. నాకు ఈ డాక్టర్లు అంటే వీళ్ళకు బుద్ధి లేదు, వీళ్ళు ఆలోచించే శక్తి లేదు, ఊరికే పుస్తకాల్లో చదివి చదివి ఇంతే జీవితం, ఇంకా ఆమె ఏమైనా చెప్తే అది తింటాం, ఆమెను ఇట్టా ఇట్లా అని ఏదో వివరించి చెప్తామంటే మీకు జనరల్ నాలెడ్జ్ లేదా? అవసరం లేని మందులన్నీ రాస్తున్నారు, అవసరం లేని, ఎందుకంటే అవసరం లేని టెస్టులు కూడా చేస్తున్నారు. ఇండియాలో డాక్టర్లను నేను చూసింది అవసరం లేని టెస్టులు ఉన్నాయి, అవసరం లేని మందులు ఉన్నాయి, అవసరం లేని ఎంత అసలు కొన్ని అయితే డిస్ట్ అసలు ఐసీయూలో పెట్టాల్సిన అవసరం కూడా లేని కేసుల్ని మీరు ఐసీయూలో ఉండండి అని చెప్పి వాళ్ళని అందులోనే ఉంచి ఆ పేషెంట్ని చంపేసి ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ చేసి వాళ్ళ దగ్గర చచ్చిపోయిన తర్వాత బంధువులకి చెప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి పైసలు వసూలు చేస్తున్నారు. ఇదేం జెన్యున్, ఇదేం మోరల్స్, ఇదేం ఎథిక్స్ నువ్వు మాట్లాడుతున్నావు కానీ వేరే వాళ్ళ గురించి?
ఈ డాక్టర్లు ఎవరైతే ఈ పెరుగు పెద్దమ్మ ఛానల్లోకి వచ్చే డాక్టర్లు డాక్టర్లు అని నేను ఒకరిద్దరు చూసి ఇదేంది ఇంత చెత్తకొచ్చారు అనిపించింది. మీరు ఎంత genuine? If you are genuine you point, వేరే వాళ్ళని పాయింట్ చేయి. నువ్వు జెన్యూన్ కానప్పుడు ఎందుకు పాయింట్ చేస్తావు? ఆమె సన్నగా అయ్యిందంటే ఆమె బాడీ, ఆమె ఇష్టం. ఆమె సన్నగా కాదలుచుకుంటే సన్నగా అయ్యిద్ది, లేదు లావు కాదలుచుకుంటే లావు అయ్యిద్ది. ఈమె ఏమో ఆమెకు డబ్బులు ఇస్తుంది, కానీ ఈమె ఫేక్ డిగ్రీగా నేను డాక్టర్ అని చెప్పుకోవటం ఎవరు ఈ వినీలానేమో that is wrong. కానీ పీపీ పార్టీకి లేదు, ఎందుకంటే పీపీ ఏమైనా మోసింది, ఎందుకంటే ఆమె పైసలు ఇస్తుంది. నువ్వు మొయ్యట్లేదా వేరే వాళ్ళ కంపెనీ? నువ్వు రెడ్డి ల్యాబ్స్ డాక్టర్ రెడ్డిస్ కొనండి, దివీస్ వాళ్ళ మందులు కొనండి అని నువ్వెందుకు మోస్తున్నావు? మీరు మొయ్యట్లేదా డాక్టర్లు అనేవాళ్ళు? మీరు దివీస్ రెడ్డి ట్యాబ్ ట్యాబ్లెట్లు ఇస్తారు, దివి దివీస్ వాళ్ళే ఇస్తారు, సిప్లా వాళ్ళే, సిప్లా కంపెనీ వాళ్ళే వేసుకోండి అనుకుంటా రాస్తారు. ఏదైతే ఎక్కువ డబ్బులు ఉంటాయో, ఎక్కువ కాస్ట్లీ ఉంటుందో ఆ మెడిసిన్స్ ఇస్తారు. అదే సేమ్ మెడిసిన్, అదే కాంబినేషను తక్కువ కాస్ట్లీ ఉన్న వాటికి కూడా ఇవ్వచ్చు, తక్కువ రేట్లో కూడా దొరుకుతున్నాయి. కానీ అవి రాయరు ఎందుకు? ఎందుకంటే మీకు పర్సంటేజ్ వస్తుంది కదా అందుట్లో నుంచి, మీరు రాసిన మందుల్లో నుంచి మీకు పర్సంటేజ్ వస్తుంది. So you will go with the flow. ఇట్లా ఉంచుకొని ఇంకా మేము మంచోళ్ళం, వాళ్ళట్ట వీళ్ళు ఇట్లా అనుకుంటా వచ్చేసి ఇక్కడికి వచ్చేసి నువ్వు ఏ డాక్టర్ అయినా కూడా పెరుగు పెద్దమ్మ ఛానల్లో కానీ దీని ఇది ముసల్దాన్ అదే లక్ష్మి, ఈ లక్ష్మి ఛానల్లోకి వచ్చి లైవ్లో ఎవరినైనా విమర్శిస్తే you are the screwed up. నిన్ను స్క్రూ చేస్తానికి I'm there right here. Okay, I'm here, నేను ఇక్కడనే ఉన్నా, రైట్ here. ఒక బేవర్స్ది, వాళ్ళ illiterate, she doesn't know, she doesn't have a proper family, she's doing, she staying illegally with someone with some other status తోటి ఉంటుంది, లీగల్ స్టేటస్ తోటి కూడా లేదు as a husband and wife కాకుండా. Okay, live in relation, whatever her relation, whatever it is, that's not my నా కన్సర్న్ కాదు. కానీ నువ్వు ఇక్కడికి డాక్టర్లు అనే వాళ్ళు వచ్చి ఇట్లాంటి వాళ్ళతోటి నుంచో డాక్టర్లు అనే వాళ్ళు వచ్చేసి మేము ఏందో అని మాట్లాడితే you can come and talk with me, not with illiterate lady. Okay, not with illiterate lady. ఎవరైనా వచ్చి ఆడ లైవ్లో మాట్లాడుతుంటే ఒకవేళ నా ఛానల్ చూసి చూస్తూనే ఉంటారు, ఎందుకంటే ఈమె పెరుగు పెద్దమ్మ డామ్ డుమ్ డిషుమ్ అనుకుంటే కొంతమంది ఈ లక్ష్మిని పైకి మోస్తున్నారు కదా. వచ్చి వస్తే మీరు నా ఛానల్లోకి వచ్చి నా దగ్గర ఇది పెట్టండి, I'm ready to talk, speak with you. మీరు ఎంత జెన్యూన్గా ఉన్నారు, what is your genuinity అనేది నేను చెప్తా. ఓకే, నీ జెన్యూనిటీ ప్రూవ్ చేసుకో. డాక్టర్లు అనే వాళ్ళు వస్తే ఈమె దగ్గరకు వచ్చేసి వాళ్ళు అట్లా ఈమె ఇట్లా, మీరు చేసినంత దాన్ని ఏమంటారు, గోల్మాలు మీరు చేసే అంత వేరే ఏమేమి ఉన్నాయో నాకు తెలుసు. They she not doing okay. మీరు భయపెట్టి పేషెంట్ని బెదిరించి భయపెట్టి మీరు ఏదో అయిపోయిద్దనే పేషెంట్ ప్రాణాలతోటి చెలగాటాలు ఆడుతున్నారు ఇవాళ రేపు. అండ్ నువ్వొచ్చి talking about her some women who doesn't know anything, who is uneducated. ఇద్దరు అన్ఎడ్యుకేటెడ్, పీపీ అన్ఎడ్యుకేటెడ్, ఇది ఇది ఇద్దరు పీపీలే అనుకో, ఇద్దరు అన్ఎడ్యుకేటెడ్. వాళ్ళ దగ్గరికి వచ్చి ఇంకొక ఆమెను అట్లా అని వేలు చూపిస్తున్నావు. ఆమెకేమి తెలియదు, ఎందుకంటే she need end of the day నీకు డబ్బుల కోసమే నువ్వెట్లొచ్చావు. ఆమె అంతే పెరుగు పచ్చడి అనే ఆ చతి చెర్రి శతాక్షి వాళ్ళు వాళ్ళు సర్వైవల్ కోసం, వాళ్ళు డబ్బుల కోసమే వాళ్ళు ఎవరిని ప్రమోట్ చేసినా ఈ డాక్టర్లు అనే వాళ్ళు ఎవరైతే ఈ పెరుగు పెద్దమ్మ ఛానల్లోకి, పెరుగు పెద్దమ్మ ఎవరు పెంక పెంటపేకి ఈ ఛానల్లోకి వచ్చేసి ఇది ఇట్లా అట్లా అని వేరే వాళ్ళని విమర్శిస్తుంటా నేను మెడికల్ అనుకుంటూ వచ్చేవాళ్ళు, మీ ప్రమోషన్లు మీ అది మీ మీ మీయే ఉన్నాయి, మీ ఫేక్ ప్రాపగాండా మీదే ఉంది, మీ ఫేక్ బొ ఏంది ట్యాబ్లెట్స్ తోటి తందనాలు ఆడుతుంటారు కదా, ఫే ఇది మీది మీదే ఉంది. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీది మీరు చూసుకొని తర్వాత ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడండి. ఫస్ట్ మీరు చేసేది జెన్యూనిటీ ఎంత ఉంది, మీరు చెప్పే దాంట్లో మీరు చెప్పేది పేషెంట్స్లో ఎంత జెన్యూనిటీ ఉంది అని కూడా చూసుకోండి. ఓకే, అంతేగాని ఈ ఏందో ఈ ముసలిది ఈ ముసలిదంటే ఇంక ఏం చేయాలి, నాకు నోట్లోంచి ఏమైనా చూస్తేనే ఇవన్నీ నన్ను అన్న మా అవన్నీ అవన్నీ చూస్తేనే I get irritate. ఇట్లాంటిది ఒక very low grade women, very very low grade lady. తా అంటే తూ రాదు, తూ అంటే తా రాదు, ఓన్లీ గట్టిగా నోరేసుకొని బాగా ఇంత తిని ఏమా బాగా నోరు కూడా, ఎందుకంటే ఆ వాయిస్ గట్టిగా వస్తానికి బాగా తినేటట్టుంది. అంత తిని వచ్చి కూర్చొని ఎవరు రాలేదు కదా అమ్మలక్కల ముచ్చట్లు, ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నారా వాళ్ళని పట్టుకొని ఏళ్ళు ఎత్తుకుంటే చూపించి పిచ్చి పిచ్చికి మాట్లాడదాం అని అంటే అని ఆమె దగ్గరకు వచ్చి చదువుకున్నోళ్ళు అమ్మ అమ్మ అంటే she is bloody illiterate కాదు, ఈమెకి అసలు ఏమీ లేదు, she doesn't even know. మీ భజన బ్యాచ్ కూడా they don't have normal పని లేదా, కర్టసీ లేదా, వేరే ఆడదాన్ని అంటే దీనికి వీళ్ళకి ఏం అనిపించదా? హిహిహి హిహిహి ఆమె ఇట్లుంటుందమ్మా, ఎవరో నార్వే నుంచి అంట ఒకటి, ఆమె చూసావానమ్మా ఆమె ఇట్ట తింటది, ఎందుకు నిన్ను తినమంటున్నారా ఎవరైనా? లేకపోతే నీ మొగుడు నీ నోట్లో ఏమైనా గుక్కుతున్నాడా? ఆమె తిండి తీసుకొచ్చి పెరుగు పచ్చడి తిండి తీసుకొచ్చి నీ భర్త నీ నోట్లో గుక్కుతున్నాడా నిన్ను తినమంటంట. నువ్వు నీ టైము వాళ్ళ గురించి కాకుండా నీ పిల్లల గురించి చూసుకో, లేకపోతే నువ్వు వేరే పనుల గురించి చూసుకో. నువ్వు నార్వేలో ఉన్నా అని అనుకుంటే ఎందుకు పోయి వాడికి నేను కూడా నవ్వుకుంటా అనగలను, ఎందుకు ఇక్కడ శాతగాక బతకటం శాతగాలేదా? జూన్లో వెళ్ళా అంటున్నావు, నీకు బతకటం శాతగాలే ఇక్కడ ఇండియాలో? నీ భర్త నిన్ను పోషించలేకపోయినా అమెరికాకి ఎందుకు పోయారు? మీరు పోషించలేకపోయారా? ఇండియాలో శాతగాలేదా మీకు బతకటం?
Because even I can say so many things. వేరే వాళ్ళ గురించి ఊరికే ఏలెత్తి చూపకండి. ఓకే, మూడేళ్ళు మిమ్మల్ని కూడా చూపిస్తాంటాయి. నిన్న ఆమె అది అది అని మాట్లాడుతుంది ఈ పెరుగు పెద్దమ్మ ఎవరో అనమాట. oursmallworld అంటే దాని అనుకుంటా, దాని అనరు ఆమె. వాళ్ళ గురించి మనకెందుకు ఇట్లాంటివి అంటారు. ఎందుకంటే నీ నోట్లో పెరుగు పెద్దమ్మ అనేది లక్ష్మి, లక్ష్మి నీ నోట్లో ఏముంటుందంటే నువ్వు యూట్యూబే కదా నీకు మొగుడు, సాధ్యమైనంత వరకు యూట్యూబ్ అంటే వందనాను, ఇంకా ఎవరెవరు ఎక్స్టెన్స్ నీ భజన బ్యాచ్. సో నీ పర్సనల్ లైఫ్ ఎంత నీచంగా ఉందో నేను ఆల్రెడీగా చెప్పాను, ఎక్స్ చెప్పాను. వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి ఎందుకు అంత నీచంగా మాట్లాడతావు? వేరే వాళ్ళ ఆడవాళ్ళ గురించి ఎందుకు అంత నీచంగా మాట్లాడతావు? నీకేమన్నా బాధ ఉందా? అరే వాళ్ళకి అన్నీ ఉన్నాయి, వాళ్ళకి మొగుడు, పిల్లలు, సంసారం అన్నీ ఉన్నాయి, నాకు లేవు అన్న దాంతో ఉంది ఈమె. ఆ ఎంటీనెస్ అనేది ఈమెలో కనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరిని పిచ్చి పిచ్చికి మాట్లాడేది, ప్రతి ఆడవాళ్ళని పిచ్చి పిచ్చికి మాట్లాడేది ఈమెకి. అందుకే ఈమెను అమ్మ అమ్మ అంటే పెంటపేకిని అమ్మ అమ్మ అనటం కూడా నాకు గలీజ్ అనిపిస్తుంది. ఏంటి ఇంత నోరు వేసుకొని ఇంత చీ ఇంత నీచంగా మాట్లాడే వ్యక్తిని ఏంది అని. సో నువ్వేం చేస్తావంటే లక్ష్మి ఉరఫ్ ఏమంటారు, ఉరఫ్ పెరుగు పెద్దమ్మ ఛానల్ ఆమె, నువ్వేం చేస్తావంటే ఆ ముస్కాన్ ఫస్ట్ దెబ్బ కొడతా అంటది అది చెప్పు తీసుకొని. ఆమె అది రిక్వెస్ట్ పంపించేది, నీకు సన్మానం చేస్తే ఫస్ట్ నువ్వే సన్మానం, ఫస్ట్ సన్మానంలో ఆమె ఇచ్చేస్తా అంది. ఎందుకంటే నీ నోరు మంచి నోరు కాదు కదా. లా తర్వాత ఇంకా పెద్దది కదా, హండ్రెడ్ రూపీస్ నోటు, వంద రూపాయల నోటు వందనమ్మ. తర్వాత ఆమె నీకు ఇంకొక సన్మానం చేస్తుంది. ఇట్లా సన్మానాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో ఏమో మరి. అది కామెంట్ బాక్స్ క్లో ఓపెన్ చేసుకొని చూడు, ఒక్కొక్కటి చదివితే కొంతమంది దాంట్లో ఏమేమి తిట్లు ఏమేమి బూతులు తిట్టారు, వాళ్ళందరినీ ఆహ్వానించి మరి ఆ బూతులు ఏమేమి ఉన్నాయని కూడా చదివించడం మంచిది. కాబట్టి అందరూ రాండి. ఇంకోటేమో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎట్లెట్లా ఈమెకి డాక్టరేట్ ఎట్లా ఇస్తే బాగుంటుంది, బిరుదు ప్రదానం ఎట్లా చేద్దాము, ఈ కార్యక్రమం అంతా ఎట్లెట్లా చేద్దాము చేస్తే బాగుంటుంది. ఈ కార్యక్రమంలో మెయిన్ గెస్ట్గా ఎనీహౌ పెరుగు పచ్చడి ఈమె ఫేవరెట్, ఆమె అయితే ఆహ్వానించాలి తప్పకుండా ఆమెని. ఆమె తర్వాత ఈమె ఊరు వినీలాని, వినీలాని కూడా ఆహ్వానిద్దాం. ఎందుకంటే వీళ్ళిద్దరిని చూస్తే ఈమెకి చాలా ఆనందము. అందుకే వీళ్ళందరూ వీళ్ళిద్దరిని పిలిచి, ఎందుకంటే వీళ్ళిద్దరే కదా మెయిన్ అసలు క్యారెక్టర్లు. ఈమె ఫస్ట్ వచ్చేసి పెరుగు పచ్చడి అవచ్చారి సదక్ష ఛానల్ వాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి ఆ వినీల. కాబట్టి వీళ్ళిద్దరిని అంటే వీళ్ళిద్దరి వల్లనే కదా ఆమెకి డాక్టరేట్ ప్రదానం చేస్తున్నాం. అసలు పెరుగు పచ్చడి వల్లనే కదా ఈమెకి డాక్టరేట్ ఇస్తున్నాం, లేకపోతే పెరుగు పచ్చడి లేకపోతే ఈమెకి డాక్టరేట్ ఎట్లా వస్తుంది?
కదా. అవార్డు వస్తుంది, డాక్టరేట్ ఇస్తున్నాం, ఆమెకు శాల్వా కప్పుతున్నవి ఇవన్నీ ఎవరి వల్ల అవుతున్నాయి? పెరుగు పచ్చడి వల్ల. కార్యక్రమంలో నేను ఏమైనా మర్చిపోతే ఏమేమి యాడ్ చేయాలో యాడ్ చేయండి, ఆ కామెంట్ బాక్స్లో రాయండి. ఏమేమి ఇంకా ఏం చేద్దాము, ఎట్లెట్లా చేద్దాము ఆ కార్యక్రమం అనేది. ఇంకా తర్వాత మీకు మీరందరూ కూడా ఆహ్వానితులే. మెన్యూ ఎక్కడ when venue venue అంటారు కదా, ఎక్కడ చేస్తే బాగుంటుంది? నర్సరావుపేటనా లేకపోతే విజయవాడ? విజయవాడలో ఎవరైనా ఉన్నారా నాకు తెలియదు. లేకపోతే ఏమంటారు మైసూరా, పెరుగు పచ్చడి ఇంటి ఎదురు కదా ఇదన్నమాట. ఇంకా ఏమేమి ఎట్లా ఉంటే బాగుంటుంది సభాస అంతా అనేది నాకు చెప్పండి. కార్యక్రమానికి అందరూ వచ్చి విజయవంతం చేయండి. ఇదే ఇన్విటేషన్గా భా ఇన్విటేషన్గా భావించండి, అంతేనా? ఇంకా మీ ఐడియాలన్నీ కూడా కామెంట్ బాక్సుల్లో విపులీకరించి చెప్పండి. ఓకే, కాబట్టి మీతో కూడా నేను ఆలోచన చేసి మనందరం కలిసి ఆమెకి పెద్దది కదా, ఆమెకు ఒక పెద్ద సభనే ఏర్పాటు చేసి మంచిగా సన్మానం చేసి సత్కరించుకుందాం. ఆమెకు కూడా డాక్టరేట్ కావాలా అంటుంది కదా, కాబట్టి దాన్ని ప్రదానం చేద్దాం. ఓకే, మళ్ళీ
At the same time Muskan కోరిక తప్పకుండా తీరుద్దాం. ముస్కాన్ తన కోరిక తీర్చుకుంటా అని ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది. ఆమె ఎవరు ఈ లక్ష్మి ఏమో చేసిందంట, పిచ్చి పిచ్చిగా మాట్లాడిందంట ఆమె కూతురు గురించి. కాబట్టి ముస్కాన్ కోరిక కూడా తీరుద్దాం. ఆ ముస్కాన్ కూతురు ట్వెల్వ్ ఇయర్స్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఏమంటలేదు, ఏమని ఎందుకు తిట్టడం అని అంటే బూతులు తిట్టేసింది వాళ్ళ కూతుర్ని పట్టుకొని, ఆ ముస్కాన్ కూతుర్ని పట్టుకొని. ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు ఉంటాయి. ఇట్లాంటి మాటలు అనొచ్చా? తనకి పిల్లలు లేరు కదా, ఆమెకి లక్ష్మికి పెరుగు పెద్దమ్మ అనే దానికి పిల్లలు లేరు కదా. ఆ పిల్లలు ఉన్న వాళ్ళకి పిల్లలు ఉంటే తెలిసిద్ది ఆ బాధ ఏంది, ఆ పిల్లల అటాచ్మెంట్ అవన్నీ. ఈమెకి ఎవరితోటి ఏ అటాచ్మెంట్స్ లేవు, ఎందుకంటే ఆయన ఎప్పుడు సరిగ్గా రాడు, ఆయనది ఒక ఇది. ఇంకా పిల్లలేమో పిల్లలు లేరు, ఏదో వాళ్ళ చెల్లెల పిల్లలు ఉంటారు కానీ అక్కడ కూడా టూ మచ్ డామినేషన్ వాళ్ళ మీద. కాబట్టి అటాచ్మెంట్ తర్వాత అందుకే ఎవరిని పడితే వాళ్ళని బూతులు, ఆ నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడిద్ది. ఆ నోటికి అద్దు ఆపు లేదు. అద్దు అనేది ఒక మొగోడు ఉంటే ఒకరు ఎవరైనా ఆడబిడ్డలని వాళ్ళు అని అత్త గిత్త అంటే ఏమి లేవు కదా, వాళ్ళు ఉంటే దానికి అద్దు ఆపు లైఫ్ సిస్టము ఎట్లుంటుంది అనేది ఉంటుంది. కానీ ఆమెకి ఏదీ లేదు. ఆ నోరు ఒక పెంట, ఆ పెంట వాగుతుంది అన్నట్టుగానే వాగుతుంది, దానికి భజన బ్యాచ్. ఈ డబ్బు చదువుకున్న వాళ్ళకైనా కొంచెం బుద్ధి ఉండదు. అవును ఇది తప్పు కదా, ఎందుకు ఇట్లా మాట్లాడిద్ది, ఇట్లాంటి మాటలు మాట్లాడిద్ది ఎందుకు ఒక వ్యక్తి గురించి ఇన్నేళ్ళ నుంచి అన్న కామన్ సెన్స్ కూడా ఉందా? ఆమా ఇట్ట తింటుంది ఇట్ట తింటే మీ ఇంట్లో అన్నాలేం బువ్వలు ఎట్ట వండుకుంటున్నారు, నువ్వు మాకు చూపిస్తున్నావా? నువ్వు చూపిస్తే నీ మీద కూడా కామెంట్ చేస్తారు. ఎవరెవరు మీ బువ్వలు మీ అన్నాలు ఎట్ట వండుకుంటున్నారో చూపిస్తే మీ మీద కూడా కామెంట్ చేస్తుంది, ఇగో ఇట్లా తింటున్నారు అట్ట తింటున్నారు అనుకుంటా.
కాబట్టి ఇట్లాంటివి మాట్లాడకుండా ఉండటం మంచిది. ఇట్లాంటివి ఎవరిని ఎవరు విమర్శించుకోకూడదు. ఎవరి లైఫ్ వాళ్ళది. ఉన్నన్ని రోజులు భూమి మీద మంచిగా ఉంటాం, మంచిగా హ్యాపీగా బతకాలి, వెళ్ళిపోవాలి. వేరే వాళ్ళని హాని చేయనీయకుండా, వేరే వాళ్ళని పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని మన నోరు పాడు చేసుకోవటం ఇట్లాంటివి ఏమీ లేకుండా సాధ్యమైతే ఒకరికి హెల్ప్ చేయండి, సాధ్యం కాకపోతే నోరు మూసుకొని మన మన లైఫ్ అయితే మనం చూసుకోవచ్చు, అంతవరకే. కానీ ఇట్లాంటి చెత్త ఎవరో ఒకరుంటే వాళ్ళ ఛానల్లోకి వచ్చేసి వా ఏలు పెట్టకు అట్లా అట్ట అట్ట అనుకుంటా ఎందుకు ఏ విషయాలన్నీ? ఇవన్నీ రేపు మనం కూడా మనం కూడా ఫేస్ చేస్తారు కదా మీ లైఫ్లో కూడా. మీకు కూడా మనవంలో మనవరాండ్లో ఇంత తినేవాళ్ళు వస్తుంటారు కదా, ఎందుకు ఇవన్నీ? వాళ్ళు తింటారు, వాళ్ళ ఎపిటైట్ ప్రకారం వాళ్ళు తింటారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు ఉంటాం భూమి మీద, తర్వాత పోతారు. ఎవరికి ఎక్కువ ఫుడ్ అంటే కొంతమందికి ఇష్టం, మంచిగా తింటారు. ఉన్నన్ని రోజులు తక్కువ ఆయుష్ అయినా కూడా ఏం లేదు, బాగా లావుగా ఉంటాం, ఉన్న ఉన్న మాకు ఇష్టం ఫుడ్ అని తింటారు. తిన్నన్ని రోజులు తింటారు, తర్వాత వెళ్ళిపోతారు భూమి నుంచి. ముందో వెనక ఎవరో ఒకరు పోవాల్సిందే కదా భూమి మీద నుంచి అయితే, ఎవరు శాశ్వతం అయితే కాదు కదా. అట్లాంటప్పుడు ఎందుకు వేరే వాళ్ళని పిచ్చి పిచ్చిగా అంత కచ్చగా అంత చండాలంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? దానికి మీ భజన బ్యాచ్ అంతా అవును అవును అనాల్సిన అవసరం లేదు. మీరు పెద్దోళ్ళు, మెచ్యూరిటీ ఉంటే కనుక అసలు ఇట్లాంటివి బెటర్. ఈ లైవ్లు పెట్టి అందరు వచ్చేసి ఇంకా ఒక ఆమెను ఏదో అందాము అనటం అట్లాంటివి బెటర్. కానీ మేము ఎక్కడి నుంచో, అది కూడా వేరే దేశాల నుంచి, ఏం మెచ్యూరిటీ ఉంది? ఏమీ లేదు. ఎంత చదువుకున్నా కూడా ఏం మెచ్యూరిటీ లెవెల్సే లేవు. ఎందుకులే వాళ్ళ గురించి నాకైతే అనవసరం అన్న దాంతో కూడా లేకుండా ఏదో వచ్చామా, ఆమె ఇల్లిటరేటు, ఆమె ఏమీ లేదు, ఆమెకి టైం ఏది లేదు. ఆమె వచ్చేసి ఆమె ఉన్నది ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్లో అయినా కూడా ఆమె వచ్చేందుకే వచ్చి ఏదో మాట్లాడుతుంది, because she's losing all that అనమాట. పిల్లలు అదంతా ఈమె భరించలేకపోతుంది. ఎందుకంటే ఆమెకు పెరుగు పచ్చడికి ఇద్దరు పిల్లలు అంతా ఉన్నారు కదా, అమ్మ అమ్మ అని కూడా తిరిగేవాళ్ళు. పిల్లలు ఉంటే కనుక ఎప్పుడైనా కూడా ఆ క్లోజ్నెస్, అఫెక్షన్ అదంతా వేరుంటుంది. కానీ ఈమెకు అది లేకపోయేసరికి she missing that. అందుకే ఈమె ఇట్లాంటి వీడియోలు పెట్టుకుంటే జీవిస్తుంది. ఓకే అండి, ఈరోజు ఎక్కువ మాట్లాడా, కొంచెం ఆవేశంగా కొంచెం ఆలోచనగా అన్నీ కలిసి మాట్లాడా, మిక్స్డ్ అండ్ మ్యాచ్లో మాట్లాడేసా. కాబట్టి ఇంకా ఇది చాలా మాట్లాడే ఈరోజు ఇంకా ఈ వీడియోని స్టాప్ చేస్తాను, ఈ లాగ్ని. మళ్ళీ ఒక లాగ్తో మళ్ళీ వస్తా. అంతవరకు బాయ్.